Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి ఫ్రై అండి. దాన్ని మేము కొబ్బరి పొరుటు కూడా అంటాము. ఈ కొబ్బరి ఫ్రైకి మనం రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి, మీడియం సైజ్ కొబ్బరికాయలు. వీటిని ఇప్పుడు మనం ముక్కలు చేసి చిన్న ముక్కలుగా మిక్సీ పట్టేసి దాన్ని బాగా తయారు చేసి పెడతానండి. మామూలుగా అయితే కొబ్బరిని దానిలో వేసి కోరుకుంటారు, అట్ట కాకుండా ఇట్లా మనం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసి బాగా పొడి పొడిగా చేసి పెడతానండి. తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసాము. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెండు చిన్న గంటతో రెండు గంటలండి ఆయిల్ సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఆయిల్ని కాగనిచ్చి ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు కొంచెం వేగనిస్తాను. కొద్దిగా జీలకర్ర, అంటే పోపు కండి మీకు అర్థమైపోద్ది అంతేనా. కొంచెం వేగనిచ్చి చూడండి, ఈ పోపు కొంచెం బాగా వేగింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక రెండు పచ్చిమిర్చి పొడవుగా చీల్చేసాము. ఒక రెండు రెమ్మలు కరివేపాకు. వీటిని కొంచెం వేగనిస్తాను. చూడండి, ఈ ఉల్లిపాయలు బాగా వేగాయి, మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూను పసుపు, కొంచెం తగినంత సాల్ట్. ఇప్పుడు ఇందులోనే కలిపేసుకొని ఈ కొబ్బరి మొత్తం మనం మిక్సీకి పట్టేసి ఇలా బాగా చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసామంటే ఈ పొడిని కూడా ఇలా కొంచెం సేపు వేగనిద్దామండి. చూడండి, ఇలా మనం కొబ్బరి ఇందులో వేసిన తర్వాత మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. అంటే నాలుగు పక్కలు కలుపుకుంటే మనకి అడుగు మాడిపోకుండా బాగా వస్తుంది. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. ఎట్టా మనకు పచ్చి కొబ్బరి అనేది ఇంట్లో దేవుడికి పెట్టుకున్నా ఇంట్లో ఎట్టయినా మనకు ఉంటుంది కాబట్టి ఇలా కూడా మనం తయారు చేసుకోవచ్చు ఒక రెసిపీని. చూడండి, ఇలా కలిపేసుకుంటా ఇంకొక ఒక రెండు నిమిషాల్లో దించేస్తానండి. చూద్దాం, కొంచెం సేపు వేగనిద్దాం.
చూడండి, ఇంతేనండి, బాగా కొబ్బరి ఫ్రై అయిపోయింది. ఇందులో కారం వేసే పని ఏం లేదండి. ఒక రెండు పచ్చిమిరపకాయలతో మనకి ఈ కొబ్బరి ఫ్రై, అదే మేము కొబ్బరి పొరుటు అంటాం దీన్ని, మన ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటాం అలాగ చేసేస్తాము. చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి దీన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.